రానున్న మూడేళ్ల వ్యవధిలో దేశంలో ఎక్కడా లేని విధంగా డంపింగ్ యార్డు లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దడం జరుగుతుందని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. శుక్రవారం అల్లీపురం తొమ్మిదో డివిజన్లో ఉన్న డంపింగ్ యార్డును ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ గతేడాది అక్టోబర్ రెండు ఇరవై నాలుగున స్వచ్ఛంద్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల చెత్తను వారసత్వ సంపదగా ఉంచిపోయిందని అన్నారు. ఇప్పటి వరకు అరవై ఐదు లక్షల టన్నుల చెత్తను తొలగించడం జరిగిందన్నారు. కొత్తగా చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు ఏర్పాటు చేసే విధంగా టెండర్లు త్వరలో పిలవడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో J C Karthik, commissioner Nandan, revenue division అధికారి అనూష, మండల రెవెన్యూ అధికారి రఫీ, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు ఇవ్వటమే కాకుండా ఎనభై ఐదు లక్షల లెగసీ, లెగసీ అంటే చెత్త, చెత్తని ఇచ్చేసిపోయింది. ఎనభై ఐదు లక్షల చెత్త లెగసీ డంప్ యార్డులో పేరుకోపోయింది. అయితే గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేస్తూ అక్కడ మాకు ఆర్డర్ వేశారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి, అంటే కరెక్ట్గా వన్ ఇయర్ లోపల ఎనభై ఐదు లక్షల చెత్తను తొలగించాలని, దానికి సంబంధించి అధికారులతో మాట్లాడి రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఆ చెత్తను తొలగించే దానికి యాక్చువల్గా టెండర్లు పిలిచాం. ఎంతో వేగవంతంగా చేస్తున్నారు. ఇప్పటికీ అరవై ఏడు లక్షల చెత్తను తొలగించేశారు. ఎనభై ఐదు లక్షల్లో అరవై ఏడు లక్షలు. అయితే వర్షాలు రావటం వల్ల లాస్ట్ టూ మంత్స్లో కొంత ఇబ్బంది జరిగింది. అయితే ఇప్పుడు రోజుకి ఇరవై ఆరు లక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేల టన్నులు చేస్తున్నారు. ఇరవై ఆరు వేల టన్నులు, అది ముప్పై వేల టన్నులు చేస్తే ఖచ్చితంగా అక్టోబర్ రెండవ తేదీకి ఏదైతే టార్గెట్ ఇచ్చో ఆ టార్గెట్ పూర్తవుతుంది. ఇది నెల్లూరు పరిస్థితి తీసుకుంటే నెల్లూరులో రెండు డంప్ యార్డ్స్ ఉన్నాయి. ఒకటి అల్లీపురం పోయే రోడ్డు. గౌరవనీయ ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు దీనికోసంగా, నాకు తెలిసి ఎప్పటి నుంచో. అయితే దాన్ని యాక్చువల్గా ఆల్మోస్ట్ అంటే ఏదైతే ముందు టెండర్ ఇచ్చామో అరవై ఐదు వేల టన్నులు అది పూర్తి చేశారు. మళ్ళా యాక్చువల్గా ఎస్టిమేషన్ చేస్తే మరొక నలభై ఎనిమిది వేల టన్నులు వచ్చింది. దాన్ని కూడా చేస్తున్నారు. అధికారులతో ఇప్పుడే మాట్లాడాను. సెప్టెంబర్ నెలాఖరాకి దాన్ని పూర్తి చేస్తున్నారు. సెప్టెంబర్ అంటే అక్టోబర్ రెండు లోపల ఇది కూడా పూర్తవుతుంది. అదేవిధంగా దొంతాల్లో కూడా వర్క్ జరుగుతుంది, దొంతాల్లో కూడా పూర్తి చేస్తున్నారు. తర్వాత వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ నెల్లూరుకి వచ్చింది. నెల్లూరు టెండర్ అయిపోయింది, దాన్ని అలాట్ కూడా చేసాము. ఆల్రెడీ రెండు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఉన్నాయి. అవి ఉండటం వల్ల ఈరోజు గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండే మున్సిపాలిటీలో డంప్ యార్డులు లేవు.
విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఉండే మున్సిపాలిటీలో అసలు డంప్ యార్డ్ లేవు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేసిన వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్, అప్పుడు పది వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ చేస్తే గత ప్రభుత్వం మూసేసింది. ఒక ఆరు వదిలేసింది, ఎనిమిది వదిలేసింది, రెండే కంటిన్యూ అయినాయి. అవి అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి కంటిన్యూ అయినాయి. అయితే ఈ ప్రభుత్వం రాగానే మరొక ఆరు శాంక్షన్ చేశాము. అందులో నాలుగు టెండర్లు ఎల్ వన్ కూడా అయిపోయింది. మరొక రెండు కూడా యాక్చువల్గా తొందరలో టెండర్లు పిలుస్తున్నాము. ఇవి కానీ అయితే రాబోయే మూడు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల టైంలో ఎక్కడ డంప్ యార్డ్ ఈ రాష్ట్రంలో ఉండవు. సో భారతదేశంలో ఫస్ట్ స్టేట్ డంప్ యార్డ్ లేని స్టేట్ ఏంటంటే మన రాష్ట్రం అవుతుంది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N three T V.